2025 July 24 గురువారం రోజున సూర్యోదయం ఉదయం 5:57, సూర్యాస్తమయం సాయంత్రం 6:64. ఈరోజు రాహుకాలం మధ్యాహ్నం 1:59 నుండి మధ్యాహ్నం 3:35 వరకు. ఈరోజు యమగండం ఉదయం 5:57 నుంచి ఉదయం 7:33. అలాగే ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 10:11 నుంచి ఉదయం 11:05 వరకు, మధ్యాహ్నం 3:22 నుంచి మధ్యాహ్నం 4:14 వరకు. ఎటువంటి దోషము లేనటువంటి అభిజిత్ ముహూర్తం ఈరోజు ఉదయం 11:56 నుండి మధ్యాహ్నం 12:45 వరకు. ఈరోజు అమృత గడియలు మధ్యాహ్నం 2:25 నుంచి మధ్యాహ్నం 3:56 వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారు 4:21 నుంచి తెల్లవారి 5:09 వరకు. ఈరోజు నక్షత్రం పునర్వసి నక్షత్రం సాయంత్రం 4:43 వరకు. ఆ తర్వాత పుష్య నక్షత్రం ప్రారంభం. ఈరోజు amavasya తిథి తెల్లవారి 2:29 నుంచి జూలై 25వ తేదీ మధ్యాహ్నం 12:40 వరకు. ఆ తర్వాత పాడ్యమి తిథి ప్రారంభం. ఈరోజు వివిధ రాశుల వారి రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈరోజు అనుకూలించే సంఖ్య 6. అలాగే మేషరాశి వారు ఈరోజు చేసేటువంటి పనులలో కొన్ని తప్పులు జరుగుతాయి. ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా కొంత చికాకు ఉంటుంది. ఈరోజు ప్రశాంతత అనేది ఉండకపోవచ్చు. ఇంకా మేషరాశి వారికి ఈరోజు వారి పనులు చేసేటువంటి ప్రతి వ్యవహారాలపైన ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. అనుకోనటువంటి సమస్యల్లో పడే ప్రమాదం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే మేషరాశి వారు ఇంతకు ముందు కన్నా కూడా ఈరోజు చేసే ప్రయత్నాలు అంతగా అనుకూలించవు కాబట్టి కొత్త పనులను మొదలు పెట్టకపోవడమే మంచిది. అలాగే ఈ రోజున మేషరాశి వారికి అనుకూలించే సంఖ్య 6. అలాగే కలిసి వచ్చే రంగు ఆరెంజ్ కలర్. ఇంకా మేషరాశి వారు ఈ రోజున తులసి మొక్కను పూజించడం, అలాగే కొత్తగా తులసి మొక్కను ఇంటిలో తెచ్చుకొని పెట్టుకోవడం మంచిది. వృషభ రాశి వారికి ఈరోజు చేసే కొత్త ప్రయత్నాలు, కొత్త ఒప్పందాలు మంచి లాభాలను ఇస్తాయి. అలాగే ఇంతకుముందు కన్నా కూడా వ్యవహారాలు, పనులలో కొంత ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. అలాగే కొన్ని విషయాలను దగ్గరి వారికి కూడా చెప్పకుండా రహస్యంగా ఉంచడం మంచిది. అది మీ ప్రతిష్టకు భంగం కలిగించవచ్చు. అలాగే ఉమ్మడి వ్యాపారాలు చేయడం మంచిది కాదు. ముఖ్యంగా ఈ రోజున వృషభ రాశి వారు ఇంతకు ముందు కన్నా కూడా కొన్ని విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే చేసేటువంటి పనిని మొదలు పెట్టే ముందు 1కి 2 సార్లు ఆలోచించండి. ఇంకా ఈ రోజున వృషభ రాశి వారికి ఎక్కువగా అనుకూలించే రంగు ఆకుపచ్చ రంగు. అలాగే ఎక్కువగా కలిసి వచ్చే సంఖ్య 5. ఆర్థిక వ్యవహారాలలో ఈరోజు వృషభ రాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక పరంగా డబ్బు విషయంలో ఈరోజు చేసే వ్యవహారాలు అంతగా అనుకూలించకపోవచ్చు. మిథున రాశి.
మిథున రాశి వారికి ఈరోజు ఇంతకుముందు కన్నా కూడా చేసేటువంటి ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అలాగే ఇంతకు వ్యాపార రంగానికి చెందిన మిథున రాశి వారు కొంతమేర నష్టాలను చూస్తారు. అందుకే జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ రోజున ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. దూర ప్రయాణాలు అంతగా అనుకూలించవు. అలాగే ఇంతకుముందు కన్నా కూడా ఈ రోజు మీరు చేసేటువంటి పనులలో మీకు మోసం జరిగే ప్రమాదమే ఎక్కువ. క్లిష్టమైనటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. అందుకే జాగ్రత్తగా ఉండాలి. అలాగే గుడ్డిగా ఎవరిని నమ్మకండి. ప్రతి పరిస్థితి, ప్రతి విషయాన్ని కూడా అనుకూలంగా ఓర్పుగా ఆలోచించండి. మిథున రాశి వారికి ఈరోజు ఎక్కువగా కలిసి వచ్చే రంగు కాషాయం ఇంకా పసుపు. అలాగే ఈ రోజున మిథున రాశి వారికి ఎక్కువగా అనుకూలించే సంఖ్య 3. ఇంకా ఇంట్లో ఎప్పటి నుంచో ఉన్నటువంటి పాత వస్తువులను, పాత పుస్తకాలు, అలాగే మరమ్మతు చేయకుండా ఉంచినటువంటి పాత సామాన్లు ఏవి ఉన్నా సరే తీసి బయట పడేయడం మంచిది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈరోజు ఆరోగ్యపరంగా అంత అనుకూలంగా ఉండకపోవచ్చు. ముఖ్యంగా మీ ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండండి. దూర ప్రయాణాలు చేయకపోవడం మంచిది. ఇంకా ఎప్పటి నుంచో వసూలు కాకుండా ఉన్నటువంటి బాకీలు ఈరోజు వసూలు అవుతాయి. ఆర్థిక పరిస్థితి కొంత మెరుగవుతుంది. ఇంకా కర్కాటక రాశి వారికి ఇంతకు ముందు కన్నా కూడా ఈరోజు దూర ప్రయాణాలు అస్సలు మంచిది కాదు. ఇంకా ఈ రోజున మీకు అజాగ్రత్తగా ఉంటే మాత్రం తెలియని కష్టాల్లో పడతారు. ఈ రోజు మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత అత్యుత్తమంగా ఉండబోతుంది. ఎంత అజాగ్రత్తగా ఉంటే అంత నష్టాన్ని ఎదురుచూస్తారు. ఇంకా కర్కాటక రాశి వారికి ఈ రోజు ఎక్కువగా అనుకూలించే రంగు తెలుపు, ఎక్కువగా అనుకూలించే సంఖ్య 7. అలాగే ఈ రోజున కర్కాటక రాశి వారు ఆవులకు రొట్టెలను పెట్టడం మంచిది. ముఖ్యంగా చెరుకు లేదా బెల్లంతో చేసినటువంటి రొట్టెలను ఆవులకు ఆహారంగా వేయండి. ఆర్థిక వ్యవహారాలలో అనుకూలత ఉంటుంది. ముఖ్యంగా డబ్బుకు సంబంధించి ఈ రోజున కర్కాటక రాశి వారు చేసే పనులు, ప్రయత్నాలు అనుకూలిస్తాయి. simharasi. సింహరాశి వారికి ఈ రోజు ఇంతకు ముందు కన్నా కూడా ప్రతి విషయంలో దృఢంగా ఆలోచించాలి. ముఖ్యంగా ఆర్థిక వ్యవహారాలలో ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. గతంలో మీరు ఇచ్చినటువంటి డబ్బును తిరిగి పొందగలుగుతారు. అలాగే ఏ చిన్న విషయంలో కూడా నిర్లక్ష్యంగా ఉండకండి. దగ్గర వారితో అభిప్రాయ భేదాలు రావచ్చు. అలాగే ఇంతకు ముందు కన్నా కూడా సింహరాశి వారు వారి ఉద్యోగపరంగా కొంత ఒత్తిడిని ఎదుర్కొంటారు. ఇతరుల కోపానికి గురి కావలసి రావచ్చు. వ్యాపార రంగానికి చెందిన వారు కొంత జాగ్రత్తగా ఉండాలి. ఇంకా సింహరాశి వారికి ఈ రోజు ఎక్కువగా అనుకూలించే సంఖ్య 5. అలాగే ఎక్కువగా కలిసి వచ్చే రంగు పసుపు లేదా ఆకుపచ్చ రంగు. ఇంకా ఈ రోజున సింహరాశి వారు వారి వ్యాపార పరంగా కానీ లేదా ఉద్యోగ జీవితంలో కానీ ఎదుగుదలను చూడాలి అనుకుంటే గట్టి ప్రయత్నాలను చేయవలసి ఉంటుంది. చిన్న చిన్న విషయాలకు ఇతరులతో గొడవ పడకండి. అలాగే ఈ రోజున ఎరుపు రంగు దుస్తులను కానీ ఎరుపు రంగు ఆహార పదార్థాలను కానీ దానం చేయండి.
కన్యారాశి. కన్యారాశి వారికి ఇంతకు ముందు కన్నా కూడా ఈరోజు చాలా బిజీగా ఉంటారు. అలాగే కన్యారాశి వారికి ఈరోజు డబ్బు విలువ బాగా అర్థమవుతుంది. వారు గతంలో పోగొట్టుకున్నటువంటి డబ్బు, అనవసరంగా ఖర్చు చేసినటువంటి డబ్బు విలువ ఈ రోజున తెలుస్తుంది. కన్యారాశి వారికి వారి అవసరాలకు తగ్గట్టుగా ఈరోజు చేతికి డబ్బు అందక కొంత ఇబ్బంది పడతారు. ఆర్థిక సంబంధమైన విషయాలలో జాగ్రత్తగా ఉండడం మంచిది. అలాగే ఈ రోజున ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి. ముఖ్యంగా మిమ్మల్ని నమ్మించి మోసం చేసే వారికి దూరంగా ఉండండి. ఈ రోజున కన్యారాశి వారు వారు ఎదురు చూస్తున్నటువంటి ఎన్నో పనులు కూడా ఆలస్యం అవుతూనే ఉంటాయి. ఇంతకుముందు కన్నా కూడా ఓపికగా ఉండవలసి ఉంటుంది. ఈ రోజు ఎక్కువగా అనుకూలించే సంఖ్య 5. అలాగే కన్యారాశి వారికి ఈ రోజు ఎక్కువగా అనుకూలించే రంగు గోధుమ ఇంకా బూడిద రంగులు. అలాగే ఈ రోజున మీరు పక్షులకు చిరుధాన్యాలను ఆహారంగా వేయండి. తులారాశి వారికి ఈరోజు వారి పనులన్నీ కూడా పూర్తి అయిపోయి చాలా వరకు తీరిక సమయాన్ని పొందుతారు. ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న పనులు ఈరోజు ఒక కొలిక్కి వస్తాయి లేదా పూర్తయిపోతాయి. ఇంకా ఈ రోజున తులారాశి వారు అనవసరమైనటువంటి ఆర్భాటాలు, అలంకారాలు, నగలపై ఖర్చు చేయడం మంచిది కాదు. అలాగే అది మీకు కొంత నష్టాన్ని తేవచ్చు. అలాగే ఈ రోజున తులారాశి వారు ఇతరుల పనులకు, ఇతరులకు సహాయం చేయడం గురించి కొంతగా ఆలోచించకపోవడమే మంచిది. ఇతరులపైన పెద్దగా దృష్టి పెట్టకండి. అది మీకు ఈరోజు అపార్థాలకు దారి తీయవచ్చు. ఇంకా తులారాశి వారు ఈరోజు ఇంతకు ముందు కన్నా కూడా కొంతమేర ఇతరులకు దూరంగా ఉండాలి. దగ్గర వారే కదా అని సహాయం చేస్తే అది మీకు మీ వ్యక్తిగత జీవితానికి గొడవలకు లేదా అపార్థాలకు దారి తీయవచ్చు. ముఖ్యంగా ఏ పని ఎంత ముఖ్యమో అంత మేరకు మాత్రమే ఉండండి. తులారాశి వారు ఈరోజు వారి వ్యాపార పరంగా లాభాలను పొందుతారు. అలాగే ఏదైనా ప్రత్యేకంగా కొత్త పనులను మొదలు పెట్టాలి అనుకుంటే ఈరోజు అనుకూలమైన రోజు. తులారాశి వారికి ఈరోజు ఎక్కువగా కలిసి వచ్చే సంఖ్య 6. ఎక్కువగా అనుకూలించే రంగు పసుపు ఇంకా గోధుమ రంగులు. అలాగే ఈ రోజున తులారాశి వారు అశ్వగంధ మూలాలను లేదా అశ్వగంధ మూలికను ఇంటికి తెచ్చుకోవడం ఇంకా పూజా గదిలో ఉంచడం చాలా మంచిది. ఆర్థిక వ్యవహారాల పరంగా ఈరోజు తులారాశి వారికి అనుకూలంగా ఉంటుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు గతంలో పోగొట్టుకున్నాను అనుకున్నటువంటిది ఈ రోజున దొరుకుతుంది. ముఖ్యంగా దేన్నైతే మీరు ముఖ్యమని భావిస్తారో దానిని ఈ రోజు మీరు పొందగలుగుతారు. మొండి బకాయిలు వసూలు అవుతాయి. కొత్త ప్రాజెక్టుల కోసం పనులను మొదలు పెట్టడం మంచిది. అలాగే వృశ్చిక రాశి వారికి ఈరోజు చేసే ప్రతి ప్రయత్నం కూడా మంచి ఫలితాలను ఇస్తుంది. రాదు అనుకున్నటువంటి డబ్బు చేతికి అందుతుంది. నిదానంగా ఓపికగా అన్ని పనులను పూర్తి చేయండి. ఈరోజు వృశ్చిక రాశి వారు చేసే ప్రతి పని వారికి సంతోషాన్ని ఇస్తుంది. కొత్తగా మొదలు పెట్టే పనులు మంచి లాభాలను ఇస్తాయి. వ్యాపార పరంగా కూడా అనుకూలంగా ఉంటుంది. అలాగే వివాహ ప్రయత్నాలు చేస్తున్న వృశ్చిక రాశి వారికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. ఎక్కువగా కలిసి వచ్చే సంఖ్య 6. అలాగే ఈరోజు మీకు ఎక్కువగా కలిసి వచ్చే రంగు నలుపు లేదా నీలం రంగులు. అలాగే ఈ రోజున వృశ్చిక రాశి వారు పరమశివుణ్ణి పూజించడం చాలా మంచిది.
ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఈరోజు వారి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అనుకోకుండా ఆరోగ్య సమస్యలు ఎదురవుతాయి. ప్రయాణాల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ రోజున ధనుసు రాశి వారికి వారి తోబుట్టువులు లేదా దగ్గర వారితో కొంత అభిప్రాయ భేదాలు రావచ్చు. ఆర్థికంగా డబ్బు వ్యవహారాలలో జాగ్రత్తగా ఉండండి. ఇతరుల సలహా మేరకు పనులు చేయడం కన్నా మీరు మీ సొంత నిర్ణయాలతో పనులు చేయడం మంచిది. ఇంకా చాలా కాలంగా చేయకుండా పెండింగ్లో ఉంచిన పనులన్నింటినీ కూడా ఈరోజు పూర్తి చేయడం మంచిది. ఇంకా పాత సమస్యలను పరిష్కరించుకునే ప్రయత్నం ఈరోజు చేయడం మంచిది కాదు. అది గొడవలకు దారి తీయవచ్చు. ఇంకా ధనుసు రాశి వారికి ఈ రోజు మొదలుపెట్టే కొత్త పనులు లేదా కొత్తగా ఏదైనా ప్రారంభించితే అది అనుకూలించకపోవచ్చు. అందుకే జాగ్రత్తగా ఉండండి. ధనుసు రాశి వారికి ఎక్కువగా కలిసి వచ్చే సంఖ్య 5. ఇంకా ఎక్కువగా అనుకూలించే రంగు ఆకుపచ్చ, ఆకుపచ్చకు సమానమైనటువంటి రంగులో. అలాగే ఈ రోజున ధనుసు రాశి వారు కుక్కల జోలికి వెళ్లకుండా ఉండడం మంచిది. ముఖ్యంగా కుక్కలకి ఏదైనా ఆహారం వేయడం లేదా వాటి జోలికి వీలైనంత వరకు దూరంగా ఉండడం మంచిది. మకర రాశి. మకర రాశి వారు ఈరోజు వారు చేసేటువంటి పనులు మంచి ఫలితాలను ఇస్తాయి. వారిపై వారికి విశ్వాసం పెరుగుతుంది. అలాగే ఇతరులకు సంబంధించినటువంటి కొన్ని పనులు, కొన్ని విషయాలలో ఒక స్పష్టత వస్తుంది. అలాగే ఎప్పటి నుంచో మీలో మీరు మదన పడుతున్నటువంటి, ఇబ్బంది పడుతున్నటువంటి సమస్యకు పరిష్కారాన్ని పొందుతారు. మకర రాశి వారికి ఇంతకుముందు కన్నా ఈరోజు ఖర్చులు కొంచెం ఎక్కువగానే ఉంటాయి. అయితే అనవసరమైనటువంటి ఖర్చులు మాత్రం కాదు. మీరు మొదలుపెట్టేటువంటి పనులలో మీ కుటుంబ సభ్యుల సహకారం పూర్తిగా మీకుంటుంది. అలాగే సృజనాత్మకంగా తెలివిగా ఆలోచించి కొన్ని సమస్యల నుంచి బయటపడగలుగుతారు. లేకుంటే మాత్రం ఖచ్చితంగా సమస్యల్లో పడతారు. మకర రాశి వారికి వారు చేసేటువంటి పనులు అనుకున్నటువంటి మంచి ఫలితాలను ఇస్తారు. ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని, జీవితాన్ని ఈరోజు చూడబోతున్నారు. ఎక్కువగా అనుకూలించే సంఖ్య 5. అలాగే మకర రాశి వారికి ఈరోజు ఎక్కువగా కలిసి వచ్చే రంగు తెలుపు. అలాగే ఈ రోజున ఇంతకు ముందు కన్నా కూడా ఎక్కువ సంపన్నంగా, గొప్పగా కనబడాలి అని ఖర్చులు మాత్రం చేయకండి. అలాగే మకర రాశి వారు ఈరోజు ఎంత సాదాసీదా సాధారణంగా ఉంటారో అంత మంచిని, అంత ఉన్నతిని పొందుతారు. కుంభరాశి. కుంభరాశి వారికి ఈరోజు వారి కోపమే వారికి శత్రువుగా మారబోతుంది. వారి కోపం కారణంగా వారి దగ్గర వారికి అభిప్రాయ భేదాలు రావచ్చు. ఇంకా కుంభరాశి వారు భవిష్యత్తులో ఆర్థికంగా దృఢంగా ఉండాలి అనుకుంటే ఈ రోజు వారు అనుకున్న పనులను ఖచ్చితంగా చేయాలి. అనవసరమైనటువంటి ఖర్చులకు, ఇంకా కొత్త వ్యక్తులు, కొత్త స్నేహితులకు దూరంగా ఉండండి. వివాహ ప్రయత్నం చేస్తున్న కుంభరాశి వారికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగపరంగా కొంత ఇబ్బందులను ఎదుర్కొంటారు. వ్యాపార రంగానికి చెందిన కుంభరాశి వారికి ఆకస్మికంగా దూర ప్రయాణాలు చేయవలసి రావచ్చు. అనవసరమైనటువంటి ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. కుటుంబ పరంగా కొంత అభిప్రాయ భేదాలు రావచ్చు. ఎక్కువగా అనుకూలించే సంఖ్య 3. ఇంకా కుంభరాశి వారికి ఈరోజు ఎక్కువగా కలిసి వచ్చే రంగు కాషాయం ఇంకా పసుపు. అలాగే కుంభరాశి వారు ఈరోజు ఒక రాగి పాత్రలో బెల్లం, గోధుమలు ఇంకా ఎరుపు రంగు పువ్వులు నీటిని పోసి దానిని సూర్య భగవానునికి అర్పించండి. మీనరాశి. మీనరాశి వారికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా మీనరాశి వారు ఈరోజు మొదలుపెట్టేటువంటి పనులు ఎప్పుడు, ఎక్కడ, ఎలా చేయాలో పూర్తి స్పష్టతతో, అవగాహనతో మొదలు పెడతారు. అందుకే అవి సత్ఫలితాలను ఇస్తాయి. మీనరాశి వారికి ఎక్కడా కూడా ఈరోజు ఎదురనేదే ఉండదు. ప్రతి చోట అనుకూలత ఉంటుంది. భవిష్యత్తుకు సంబంధించి ప్రణాళికలు చేసుకుంటారు. అలాగే దగ్గర వారు సహాయం చేస్తారు. అలాగే ఇంకా మీనరాశి వారికి ఈరోజు శ్రమ పడకుండానే అన్ని పనులు అప్రయత్నంగానే పూర్తి అవుతాయి. శాశ్వతమైనటువంటి పరిష్కారాలను పొందుతారు. ఉద్యోగపరంగా కూడా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ రోజున మీనరాశి వారు ఎవరి గురించి చెడుగా మాట్లాడడం మంచిది కాదు. వ్యాపార రంగానికి చెందిన వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఎక్కువగా కలిసి వచ్చే సంఖ్య 8. అలాగే ఎక్కువగా అనుకూలించే రంగు ఎరుపు ఇంకా పసుపు. ఇంకా మీనరాశి వారు ఈరోజు ఆవ నూనె దీపారాధన చేయడం చాలా మంచిది. ఇంకా పక్షులకు చిరుధాన్యాలను ఆహారంగా వేయండి. అవి మీకు ఆర్థికంగా అనుకూలతను ఇస్తాయి.